ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, కొంచెం లెంతీగా ఉంటుంది. తల్లి యొక్క గొప్పతనము అలాగే తల్లి గురించి మనకు చెప్పడం జరుగుతుంది. కొత్తగా వీడియో చూస్తున్న వారైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. శివ ఓం. అందరికన్నా మొట్టమొదటిగా దైవంతో సమానంగా చూడమని మనకు పురాణాలు, ఇతిహాసాలు, అలాగే వేదాలు, ఉపనిషత్తులు మనకు తల్లి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాయి. పరశురాముడు తండ్రి ఆజ్ఞకు అనుగుణంగా తల్లి తలను తీసేస్తారు. ఒక కొడుకు నా మాట విన్నావు కాబట్టి నీకు ఏం కోరిక కావాలో కోరుకో అంటే వెంటనే మీ శిరస మీ మాట వహించి నా తల్లిని నేను శిరస్సు ఖండించాను, మళ్ళీ నా తల్లిని బ్రతికించు అంటాడు. ఆయన వేరే ఏ కోరికైనా కోరుకుని ఉండొచ్చు, కానీ మళ్ళీ తల్లిని బ్రతికించు అంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ జీవితాల్లో ఏ అవకాశం దొరికినా వాళ్లకు మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది తల్లి. బుడిబుడి నడకలతో మొదలయ్యే ఈ జీవితం చివరి వరకు వాళ్ళ జీవితంలో ఒక్కసారి ఆలోచించుకొని ఎవరైనా ఇంపార్టెంట్ పర్సన్స్ను చూసుకుంటే వాళ్ళ పేర్లు రాయమంటే మొట్టమొదటిది తల్లి ఉంటుంది, రెండవది భార్య ఉంటుంది. భార్య అందరూ మనకు భార్య అని చెప్తారు, కానీ భార్య రెండవ తల్లి నా వరకైతే. ఎందుకంటే తల్లి పెళ్లి చేసుకునేంత వరకు ఉంటుంది, తర్వాత ఈ భార్య రెండవ తల్లి అవుతుంది. సో వీళ్ళిద్దరు కూడా తక్కువ లేకుండా ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. ఇక ఈ మదర్స్ డే శుభాకాంక్షలలో ఏంటనంటే మా తల్లి గురించి కూడా మనం చెప్పుకోవాలి. మా అమ్మగారు భాగ్యవతమ్మ. నేను బిహెచ్ఎంఎస్ అని అంటే నేను మెడిసిన్ చదవడానికి బెల్గాంలో నేను చదువుకునేటప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, నాకు నెలసారి ఖర్చులు 2000 రూపీస్ మా మదరే పంపించేది. కాబట్టి మా మదరు సపోర్ట్ లేనిది నేను పూర్తిగా ఈ మెడిసిన్ అనేది కంప్లీట్ చేయకుండా ఉండేవాడిని. ఇప్పుడు ఏ పరిస్థితుల్లో అయినా ఉన్నానో ఈ అన్నిటికి కూడా కారణము స్వర్గస్థులైనటువంటి మా అమ్మగారు. కాబట్టి ఆ రకంగా అందరికంటే తల్లి ప్రేమను పొందిన వాళ్ళు నేను ఉంటానని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను, చాలా ఇష్టపడుతున్నాను. సో నేను నా తల్లికి కావాల్సినన్ని అన్నీ కూడా నేను ఇవ్వగలిగాను. కొన్ని పెళ్లి విషయంలో నేను లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి దాంతో కొన్ని ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చింది. కానీ తల్లి ప్రేమ ఎక్కువ రోజులు మనల్ని ఇబ్బంది పెట్టదు కాబట్టి వెంటనే తను ఒప్పుకోవడం అనేది జరిగింది. ఈ రకంగా ఒకటేమిటి అనేక సందర్భాల్లో కూడా కళ్ళ వెంట నీళ్లు వస్తున్నాయి అని తెలుసుకునే మొట్టమొదటి వ్యక్తి తల్లి ఉంటుంది. ఏమి కావాలో ముందే పసిగట్టే వ్యక్తి కూడా తల్లి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను సొసైటీలో ఇంత గౌరవం పొందుతున్నా, ఇంత డబ్బు సంపాదించుకున్నా, ఇంకా సంపాదిస్తున్నా, వీటన్నిటికీ కారణం మా తల్లిగారని చెప్పుకోవచ్చు. అలాగే రెండవ తల్లి అనంటే మా మిస్సెస్ డాక్టర్ అంజలి.
రెండవ తల్లి అని ఎందుకంటున్నానంటే తల్లి చేసేవన్నీ కూడా భార్య చేస్తుంది. చాలామందికి అది అర్థం కాదు. కాబట్టి అంత కేర్నెస్, తను తినకపోయినా తిన్నారా లేదా కనుక్కోవడం, ఆరోగ్యం చూసుకోవడం, అన్నీ అరేంజ్ చేయడం, ఎక్కడికైనా క్యాంప్కి వెళ్తే అన్నీ చూసుకోవడం, ఎక్కడ కూడా లోటు అనేది రాకుండా అందరూ ఉండగలుగుతున్నారంటే దీని వెనక మీకు ఇద్దరు మనుషులు ఉంటారు. అది ఒకరు తల్లి, రెండవది భార్య. ఈ ఇద్దరు తల్లులకు కూడా ఈరోజు మదర్స్ డే సందర్భంగా మనము శుభాకాంక్షలు చెప్పుకున్నాం. ఊరికే శుభాకాంక్షలైనా వాళ్ళ కోసం కొన్ని గిఫ్ట్లు కూడా ఇవ్వాలి. ఏంటి ఆ గిఫ్ట్స్ మనం ఇవ్వగలిగేది అని అంటే హెల్త్, ఆరోగ్యం. కాబట్టి వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నిజంగా మీ తల్లి, మీ భార్యలను, ఈ మదర్స్ను మీరు ప్రేమిస్తున్నారంటే చేయవలసిన మొట్టమొదటిది వాళ్లకు హెల్త్ టెస్ట్ చేయించండి. మనకు కాల్పోస్కోపీ చేస్తారు మేడం డాక్టర్ అంజలి గారు. సో ఇది కాల్పోస్కోపీ ఏంటంటే 0 స్టేజ్లో మనం క్యాన్సర్ను కనుక్కోగలుగుతాం. అంటే వాళ్ళకు పునర్జన్మని ఇవ్వగలుగుతాం మనం. క్యాన్సర్ వచ్చిన తర్వాత బ్రతికే అవకాశాలు చాలా తక్కువ. అది థర్డ్ ఫోర్త్ స్టేజ్లో దానికే అది బయటపడే వరకు, అంతవరకు మనం అవకాశం ఇవ్వకుండా మీరు ముందే ఇనిషియేట్ చేసుకుని 0 స్టేజ్లో కనుక్కోవడానికి కాల్పోస్కోపీ అనే టెస్ట్ చేయించండి. ఇది అందరికన్నా పెద్ద గిఫ్ట్ వస్తుంది. రెండవది, వాళ్ళకు టైం ఇవ్వండి, వాళ్ళతో మాట్లాడండి. ఇది అసలు డబ్బు కంటే ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకోండి. ప్లస్ వాళ్ళకంటూ కొంత ద్రవ్యనిధి, ఎమర్జెన్సీ ఫండింగ్ ఒకటి పెట్టుకొని ఉండండి ఎప్పటికైనా కూడా. ఎప్పుడైతే 1,00,000 రూపాయలు బ్యాంక్లో ఉంటాయో ఆ గృహిణి కానీ, ఆ తల్లి కానీ, ఆ భార్య కానీ కాన్ఫిడెంట్గా పనిచేసుకుంటూ ఉంటారు. అంటే టెన్షన్ లేని ఫ్రీ లైఫ్ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం చూసుకోవాలి, ఫినాన్స్ చూసుకోవాలి, వాళ్ళ హెల్త్ చూసుకోవాలి. వీటన్నిటితో పాటు బేసిక్ థింగ్స్ అనేటివి ఉంటాయి. అని అంటే డబ్బుతో కాకుండా ఉండేటివి చాలా ఉంటాయి. అవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకోవడం, వాళ్లకు టైం ఇవ్వడం, వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకొని దానికి అనుగుణంగా ఉండడం, ఏదైనా ఓపెన్గా ఉండడం. అంటే వాళ్ళకి ఇది నచ్చింది, ఇది నచ్చలేదని చెప్పకపోవడం కూడా చాలా మందికి ఇష్టపడతారు. కాబట్టి ఇలాగా వాళ్ళకు అనుకూలంగా ఉండడము, ప్లస్ వాళ్ళల్లో మార్పులు వచ్చేటట్టు చేసుకోవడం, వాళ్ళ ఆరోగ్యం చూసుకోవడము, వాళ్ళ వెల్త్ అన్ని సెట్ చేసుకోవడము ఒక కొడుకుగా, ఒక భర్తగా మనందరి బాధ్యత. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాలి. అట్ the same time మీరు దుర్గాదేవి దేవతల ఫోటోలు మీరు చూస్తుంటారు. 5 తలలు, 10 చేతులు, అన్ని ఆయుధాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. దీన్ని మల్టీ టాస్కర్స్ అంటారు. ఇందులో టాప్ 1 పొజిషన్లో ఉంటారు మదరు, వైఫ్, వీళ్ళిద్దరు కూడా. ఏంటి మల్టీ టాస్కింగ్ అని అంటే మనం ఒకటి లేదా రెండు పనులు చేయంగానే కొంచెం ఇబ్బంది పడిపోతుంటాం. కానీ వీళ్ళు ఫ్యామిలీ, సొంత హెల్త్, తర్వాత వాళ్ళ జాబ్స్, తర్వాత పర్సనల్ లైఫ్, పిల్లలవి, ఇవన్నిటితో పాటు మళ్ళీ ఫినాన్షియల్ మేనేజ్మెంట్, ఇలా మల్టీ టాస్కింగ్ చేయగలిగే దుర్గాదేవి రూపం అని మనం చెప్పుకోవచ్చు. సో ఇలాగన్నట్టు. సో ఇక్కడ తల్లి యొక్క ప్రేమను నిర్వచనం చేయాలంటే అసలు ప్రేమకు నిర్వచనమే తల్లిగా చెప్తారు. ఎందుకనంటే what is true love, నిజమైన ప్రేమ ఏంటనంటే ఏమీ ఆశించకుండా ఇవ్వడాన్ని నిజమైన ప్రేమ అంటారు. ఒక అబ్బాయి చిన్నప్పుడు పురిటి గుడ్డిగా పుడతాడు, అంటే పుట్టడమే గుడ్డిగా పుడతాడు. కాబట్టి ఎప్పుడైతే గుడ్డిగా పుడతాడో ఏమీ తెలుసుకోలేదు కాబట్టి తల్లి దగ్గరుండి అన్నీ నేర్పిస్తుంది, చేస్తుంది. చిన్నగా ఆ పిల్లోడు పెద్దగా అయ్యే కొద్దీ ఇంత అవిటితనం నాకు వద్దు, అసలు ఈ జీవితము వద్దు అనేటట్లుగా ఆ పిల్లోడు బాధపడిపోతుంటే సడన్గా ఒకరు కళ్ళు డొనేట్ చేస్తారు. డొనేట్ చేశాక అబ్బాయికి చూపు వస్తుంది. అయితే ఎవరు డొనేట్ చేశారో అబ్బాయికి తెలియదు. మొట్టమొదటిగా కళ్ళు వచ్చాక తన తల్లినే చూస్తాడు. చూసి మళ్ళీ చాలా బాధపడతాడు, ఎందుకంటే తల్లికి కూడా కళ్ళు ఉండవు కాబట్టి. కాబట్టి అది చూశాక పిల్లోడు ఎదుగుతాడు, బాగా చదువుకుంటాడు, మంచి జాబ్ సంపాదిస్తాడు, సొసైటీలో పెద్ద పేరు తెచ్చుకుంటాడు. కానీ ఎప్పుడు కూడా తల్లిని ఇంట్లో పెట్టిపోతుంటాడు. ఎందుకు? తల్లి గుడ్డిదని చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడుతుంటాడు. కాబట్టి ఆ విషయం ఇవంతా చూస్తూ ఉంటాడు. అంతా అయిపోయాక పెళ్లి చేసుకొని కూడా తల్లిని దూరంగా పెడతాడు, ఎందుకనంటే లో ఫీల్ అవుతుంటాడు. ఒకరోజు తల్లి చనిపోతూ ఒక లెటర్ రాసి ఇచ్చుంటుంది ఆ అబ్బాయికి. అంత దహన కార్యక్రమాలు అయిన తర్వాత ఆ లెటర్ చదువుతాడు. చదివిన తర్వాత ఆ సూసైడ్ చేసుకొని చనిపోవాలనేంత బాధ కలుగుతుంది ఆ అబ్బాయికి. ఎందుకనంటే ఆ లెటర్లో రాసి ఉంటుంది, బాబు నువ్వు అంధకారంతో అంటే అవిటితనంతో అనుభవించే బాధ తట్టుకోలేక నేను నా కళ్ళని నీకు దానం చేశాను, నీ జీవితము చాలా బాగుండాలి, కాబట్టి నీకు లైఫ్లో తిరుగులేని ఇచ్చిన ఈ కళ్ళు జాగ్రత్త, నీ ఆరోగ్యం జాగ్రత్త, నువ్వు ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలి, ప్రపంచమంతా కీర్తించేలా ఖ్యాతించేలా నువ్వు ఎదగాలి అని చెప్పి రాసి ఉంటుంది. అది తల్లి మనసు యొక్క గొప్పతనం. ఇది ఒకటి. రెండవది ఏంటనంటే, ఒక తల్లి చిన్నప్పటి నుంచి ఒకటే కొడుకని గారాబంగా పెంచుకుంటుంది. పెంచుకొని పెద్దగా అయ్యాక అందరికైనట్టు పెళ్ళి అవుతుంది. పెళ్ళైన తర్వాత భార్య పోరు పడలేక భార్య ఏమంటుందంటే, ఈమె మనకేమీ డబ్బులు క్రియేట్ చేయడం లేదు, ఊరికే ఫుడ్ తింటుంది, పైగా మనకు అడ్డంగా ఉంది, ఈమెను తీసుకెళ్ళి అడవిలో వదిలేసిరా అని చెప్తుంది. కాబట్టి అక్కడ భార్య మాట కాదనలేక తల్లిని వదలలేక చాలా మదన పడుతూ ఆమెను వీపు మీద ఎక్కించుకొని తీసుకొని పోయి అడవిలో వదిలేయడానికని తీసుకెళ్తాడు. ఈ తల్లి వెళ్ళేటప్పుడు కొన్ని పూలు అనేది తెంచుకొని వాటన్నిటిని పొడిగా చేసుకుని వెళ్ళే దారిలో పూలు పోస్తూ పోతుంది. అంటే కొంచెం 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 డ్రాప్ చేస్తూ వెళ్తుంది. అక్కడికి వెళ్ళి దించిన తర్వాత ఆమె ఏం చెప్తుందంటే, బాబు ఆరోగ్యం జాగ్రత్త, అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, నువ్వు వెళ్ళేటప్పుడు దారి తప్పిపోకూడదని నేను వచ్చేటప్పుడు పూలు వేశాను, ఆ పూల వెంటవో నువ్వు దూరగా ఇల్లు చేరుకుంటావు, క్షేమంగా ఉంటావు అని చెప్తుంది. అప్పుడు బోర్నా ఏడుస్తాడు, నేను నిన్ను తీసుకొచ్చి క్రూర మృగాలకు ఆహారంగా అడవిలో వదిలేయడానికి నా భార్య విని నేను చెప్పాను, నువ్వేమో ఇప్పటికి కూడా నేను బాగుండాలి, నా ఆరోగ్యం బాగుండాలి, నేను బ్రతికి ఉండాలని కోరుకుంటున్నావు, కాబట్టి నేను చేసేది తప్పని మళ్ళీ వీపు మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్ళి భార్యను నాలుగు సరిచేసి మళ్ళీ మార్చుకోగలుగుతాడు. సో ఇది తల్లి యొక్క గొప్పతనం. అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతుంది. కొన్ని కొన్నిసార్లు కూతుర్లు కూడా తల్లిగా మారుతారు.
ఇక్కడ ఏంటనంటే మనకు ఏవిఎస్ అని మీకు రంగు పడుద్ది అని కామెడీ చేస్తుంటాడు ఆయన. ఆయనకు లివర్ క్యాన్సర్ వచ్చింది, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి. సొంత బంధువులదైతే సెట్ అవుతుంది, వేరే వాళ్ళది సెట్ కాదు, కంపాటబిలిటీ అంటారు. ఆ టైంలో ఆయనకు తన కూతురు కొంత లివర్నిచ్చి ఆమె ప్రాణాలు కాపాడగలిగింది. ఈ ఆపరేషన్లో వాళ్ళ ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇక్కడ తల్లి కూడా, కూతురు కూడా ఒక తల్లిలాగా పాత్ర పోషించడం అనేది జరుగుతుంది. ఇంకొక ఉదాహరణ చెప్తాను. కొత్తగా పెళ్ళైన జంట ఒక కండిషన్ పెట్టుకుంటారు. ఏంటనంటే మనము హ్యాపీగా మన పర్సనల్ లైఫ్ మనం ఎంజాయ్ చేయాలి, కాబట్టి రూల్ ఏంటంటే నీ బంధువులు వచ్చినప్పుడు డోర్ ఓపెన్ చేయొద్దు, నా బంధువులు వచ్చినప్పుడు నేను డోర్ ఓపెన్ చేయను, వాళ్ళు తలుపు కొట్టి వెళ్ళిపోతారు, మనం హ్యాపీగా ఉండొచ్చు అని అంటే ఓకే డన్, ఇద్దరు వాళ్ళు ఈ కండిషన్కు ఓకే అని అంటారు. తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు, తలుపు కొడతారు కొడతారు, ఎంత కొట్టినా తెరవకపోయేసరికి వెనక్కి వెళ్ళిపోతారు వాళ్ళు. ఓకే గుడ్ డన్, బాగా చేశారని అంటుంది. ఇప్పుడు వంతు అమ్మాయిది వస్తుంది. అమ్మాయి యొక్క తల్లిదండ్రి వచ్చి డోర్ కొడతారు, 2 సార్లు 3 సార్లు కొట్టంగానే బాగుంది అన్నట్టు, నాలుగోసారి డోర్ కొట్టంగానే వెళ్ళి తలుపు తీస్తుంది అమ్మాయి. తీసి వాళ్ళని లోపలికి తీసుకొని వాళ్ళకు ఫుడ్ ఆతిథ్యం అంతా ఇస్తుంది అన్నట్టు. అంతా ఇచ్చేసి తర్వాత కొన్ని రోజులు వాళ్ళు హ్యాపీగా ఉండి వెళ్ళిపోతారు. తర్వాత భర్త ఏమంటాడంటే, నువ్వు రూల్ బ్రేక్ చేసావు కదా, ఎందుకు ఇలా చేసావు, మన మధ్య ఒక కండిషన్ ఉంది కదా, ఎందుకు నువ్వు డోర్ ఓపెన్ చేసావు అని అంటే చెప్పింది, ఒక కూతురు ఎప్పుడు కూడా తన తల్లిదండ్రులు ఇబ్బంది పడడం అనేది చూడలేదు, అందుకు నేను మన రూల్ బ్రేక్ చేసినా పర్లేదు, మన సొంత హ్యాపీనెస్ లేకపోయినా పర్లేదు, కానీ నేను తల్లిదండ్రులను బాధ పెట్టలేను అంటుంది. ఇక్కడ తేడా చూసారా మగవాళ్ళకు ఆడవాళ్ళకు. అందుకే భగవంతుడు అన్ని చోట్ల ఉండలేడు కాబట్టి ఒక కేర్ టేకర్గా ఉండడానికి తల్లిని సృష్టించాడని చెప్తారు. అది కడుపులో పుట్టినప్పటి నుంచి మొదలవుతుంది. మరి తన రక్త మాంసాలను పంచడం ద్వారా. అసలు మీకు తెలుసా, సైన్స్ దీంట్లో ఒక మదర్ డెలివరీ అయ్యేటప్పుడు పునర్జన్మ అని చెప్తారు. అంటే ఆ టైంలో ఎనీథింగ్ can happen, చనిపోవచ్చు కూడా. అయినా కూడా ఆ విషయం తెలిసి కూడా తల్లి ఇంకొకరికి జన్మనిస్తుందంటే మీకు జన్మనిచ్చింది మీ తల్లి. కాబట్టి ఇన్ని రిస్క్లు ఇంత ఉన్నా కూడా హ్యాపీగా తను స్రవించడం, జన్మనివ్వడం అనేది జరుగుతుంది. ఇంకొకటి కూడా చెప్తాను మీకు, ఇది చెప్తే అల్టిమేట్ అన్నట్టు. తల్లి ప్రేమకు ఇంతకన్నా అల్టిమేట్ లేనే లేదు. మీకు పెయిన్ తెలుసా, ఏదైనా గిచ్చుతే, కొడితే, దెబ్బ తగిలితే నొప్పి అంటాం కదా, ఆ నొప్పి ఎక్స్ట్రీమ్ తెలుసా మీకు? కిడ్నీకి రాయి ఉంటే నొప్పి అన్నిటికన్నా ఎక్కువైంది. అంతటి విపరీతమైన నొప్పి కిడ్నీలో రాయి ఉంటే నొప్పి, దీన్ని రీనల్ కోలిక్ అంటారు. దీనికి కొన్ని వేల రెట్లు వస్తుంది. ఏంటో తెలుసా? డెలివరీ పెయిన్స్, గర్భంలో ఉన్నప్పుడు నొప్పి. యాక్చువల్గా ఆ నొప్పి మగవాళ్ళు అయితే ఒకసారి కాదు 2-3 సార్లు చచ్చిపోతారంట. అంటే నొప్పి భరించలేక 2-3 టైమ్స్ చనిపోతారంట. అంత తీవ్రత వచ్చిన నొప్పులను కూడా నవ్వుతూ హ్యాపీగా భరించి భరించి ప్రసవం అని అంటే కాన్పు అనేది చేసుకుంటుంది. ఎందుకో తెలుసా? పుట్టిన బిడ్డ ఒకసారి కెవ్వు అని కేక వినంగానే ఈ నొప్పులన్నీ వెళ్ళిపోతాయి. ఇంత ఎక్స్ట్రీమ్గా భరించే శక్తి ఆ భగవంతుడు తల్లికే ఇచ్చాడు. కాబట్టి ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే మనకు ఒక రోజు పడుతుంది తల్లి యొక్క గొప్పతనం. నేను చెప్పింది కొంచెమే. కాబట్టి ఓవరాల్గా ఏంటనంటే తల్లి ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళ ఒళ్ళో తల పెట్టుకొని పడుకోండి. ఇంతకన్నా గొప్ప ఇది రాదు. ఎందుకనంటే వాళ్ళు పోయిన తర్వాత బంగారు సమాధులు, బంగారు ఫోటోకు ఫ్రేమ్లు కట్టించడంతో ఉపయోగం ఉండదు. ఉన్నప్పుడే వాళ్ళతో మాట్లాడితే, వాళ్ళతో కూర్చొని తింటే, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే, వాళ్ళకి ఇష్టమైన చిన్న చిన్నవి చేస్తే చాలా సింపుల్. మా అమ్మకి జిలేబీ ఇష్టం ఉండే, 20 రూపాయలు జిలేబీ, హ్యాపీ, వెరీ హ్యాపీ. కాబట్టి విచిత్రం ఏంటంటే హ్యాపీనెస్ మనం అనుకుంటాం కోట్లు ఖర్చు పెట్టాలని అవసరం లేదు, చిన్న చిన్న దానిలతోనే వెళ్ళిపోతుంది. అలాగే మా అమ్మగారికి బ్రహ్మంగారి కథలు చాలా ఇష్టంగా ఉండే. నేను టేప్ రికార్డర్ పెట్టేసి వీడియో రికార్డ్ చేసిన క్యాసెట్లు వచ్చేవి, అప్పుడు క్యాసెట్లు పెట్టేవాడిని, అవి విని చాలా హ్యాపీగా ఉండేది. సో ఈ రకంగా వాళ్ళకి ఏమి ఇష్టమో తెలుసుకుని అవి చేస్తే మీరు కోటి రూపాయలు ఇచ్చినంత హ్యాపీగా ఉంటారు. తల్లి ఆశీర్వాదం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు జ్యోతిష్య శాస్త్రంలో కూడా తల్లిని సరిగా చూసుకోకపోతే మూన్ పాడవుతాడు. మూన్ పాడయ్యాడని అంటే మైండ్ దొబ్బిపోతుంది. మైండ్ బాగలేదని అంటే మీకు జీవితంలో ఎక్కడా హ్యాపీనెస్ ఉండదు. ఇంత లింక్ ఉంటుంది మనసుకు సంబంధించి తల్లి. అందుకే మన మనసులో ఏముందో మన ఫేస్ చూసి మన పరిస్థితిని చూడంగానే పసిగట్టగలిగేది తల్లి, ఒక రెండవ తల్లి భార్య. కాబట్టి వీళ్ళిద్దరినీ హ్యాపీగా చూసుకుందాం. సో అందరికీ మళ్ళొకసారి హ్యాపీ మదర్స్ డే. అందరికీ మనను జన్మ ఇచ్చిన తల్లులందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి 1000 నమస్కారాలు చేస్తున్నాము. శివ ఓం. ఈ వీడియో డెఫినెట్గా మీకు నచ్చే ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.